వర్షిణి టీవీకి స్వాగతం మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో దారుణం దొంగలుగా అనుమానించి వ్యక్తిపై పెట్రోల్ పోసి నిప్పంటించిన ఘటన స్థానికంగా కలకలం రేపింది జంగరాయపల్లికి చెందిన మోహన్ మైపాల్లు వడియారంలో మామగారిని చూడ్డానికి వచ్చి రాత్రి వెళ్తుండగా గ్రామస్తులు దొంగలుగా అనుమానించి అడ్డగించి కొట్టి మోహన్ పై పెట్రోల్ పోసి నిప్పంటించారు తీవ్ర గాయాలతో మోహన్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు ఈ సంఘటనపై మాట్లాడిన సీఏ వెంకటరాజాగౌడ్ తెలిపారు ప్రధాన నిందితులు దొంతి రామకృష్ణ గుండ్ల రమేష్ అరికోకల అనిల్ని అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపామని మిగతా నిందితులపై దర్యాప్తు కొనసాగుతుందని మీడియా సమావేశంలో తెలిపారు మూడవ తేదీ ఈ నెల మూడవ తేదీ మూడవ తేదీ మూడవ తేదీ రాత్రి బందెలా మోహన్ అలియాస్ జోహాన్ అదేవిధంగా ఎర్రవల్లా మైపాల్ అని ఇద్దరు జంగరాయి చక్రంపేట మండలం జంగరాయికి సంబంధించిన ఇద్దరు ఈ ఎవరైతే మైపాల్ ఉంటారో వాళ్ళ అత్తగారు ఓడియారు అక్కడ వాళ్ళ భార్య వాళ్ళ ఇంటికి వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి చూడడానికి అని చెప్పేసి వచ్చి మధ్యరాత్రి సమయంలో వెళ్తుండగా అక్కడ బండి దగ్గర నెలకొని ఉంటారు వాళ్ళని దొంగలు అని చెప్పేసి అనుకొని అక్కడున్న ఈ దొంతి రామకృష్ణ గుండ్ల రమేష్ మరి అనిల్ వీళ్ళతో పాటు ఇంకొంతమంది విలేజర్స్ సంబంధించిన వాళ్ళు కూడా అక్కడ వాళ్ళని ఆపేసి వాళ్ళని కొట్టి అక్కడ అక్కడ ఉన్న పోల్కి ఎలక్ట్రిక్ పోల్కి కట్టేసి ఈ మోహన్ జేబులోనే ఉన్న పూర్వని తీసి అతని పైన పోసి లెటర్తో నింపడించడం జరిగింది దాంతో మోహన్కి తీవ్రమైన గాయాలని దా దాంతో అతని హాస్పిటల్కి తరలించడం జరిగింది అదే రోజు నైట్ గాంధీ హాస్పిటల్లో ప్రస్తుతమైన చికిత్స పొందుతున్నాడు మోహన్ యొక్క స్టేట్మెంట్ తీసుకుని ఆ స్టేట్మెంట్ని బేస్ చేసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాని ప్రకారం ఈరోజు పొంతి రామకృష్ణ గుండ్ల రమేష్ అదేవిధంగా మరికొకల అని అనే ముగ్గురిని ఈరోజు జ్యుడిషియల్ డిమాండ్కు తరలించడం జరుగుతుంది వారితో పాటు ఇంకొంతమంది ఎంక్వైరీ చేసి పూర్తి ఎంక్వైరీ చేసి మిగతా ఎవరున్నా కూడా ఈ కేసులో కూడా వారందరినీ చట్ట ప్రకారం వారిపైని చర్యలు తీసుకోవడం జరుగుతుంది